స్వామియే శరణమయ్యప్ప అంటూ మండలం రోజుల పాటు నిష్ఠగా స్వామిమాల ధరించి హరిహర సుతుడికై ఆర్తిగా భజనలు చేస్తారు Ayyappa భక్తులు. ఆ మణికంఠుడిపై ఉన్న అపారమైన భక్తికి నిదర్శనంగా ప్రతి సంవత్సరం కోట్లాది మంది ఎంతో నిష్ఠతో కూడుకున్న Ayyappa మాలను ధరించి మండలం రోజుల పాటు తూచా తప్పకుండా నియమ నిబంధనలు పాటించడం, మండలం పూర్తయ్యాక శబరిమలకు వెళ్లి దీక్ష విరమించడం వంటివి చూస్తూ ఉంటాము. మరీ ముఖ్యంగా కార్తీక మాసం వచ్చిందంటే ఎక్కడ చూసినా Ayyappa మాల ధరించిన స్వాములు మన చుట్టూ ఎంతోమంది మనకు కనిపిస్తుంటారు. స్వాములు చేసే భజనలలోనూ ప్రవచించే గాథలను వింటుంటే అసలు Ayyappa Swamy ఎవరు, ఆయన ఎప్పుడు ఎలా జన్మించారు, ఎక్కడ వెలిశారు వంటి సందేహాలు కొంతమందికి కలుగుతుంటాయి. ఇప్పుడున్న ఆలయం ఎవరు, ఎప్పుడు కట్టారు, ఆ క్షేత్ర విశేషాలేమిటి, అసలు Ayyappa స్వాములు శనికి ప్రీతిపాత్రమైన నలుపు రంగు వస్త్రాలు ధరించడానికి కారణమేమిటి వంటి విషయాలు మనలో చాలామందికి తెలియదు. ఈ ఆలయంలోని మూల విరాట్టుకు సంబంధించి మనం గతంలో చేసిన వీడియో లింక్ను చూడని వారి కోసం పొందుపరుస్తున్నాను. ఇక క్షేత్ర విశేషాలు తెలుసుకోవడానికి ఈరోజుటి మన వీడియోను చివరిదాకా చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Voice of Maheedhar. క్షీరసాగర మథనానంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు శ్రీ మహావిష్ణువు మోహినిగా అవతరించిన విషయం తెలిసిందే. ఆ తరువాత మోహినిని చూసి గరళకంఠుడు ఆకర్షింపబడడం, వారి కలయిక వలన శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసం ముప్పైవ రోజు శనివారం పంచమి తిథి ఉత్తర నక్షత్రం వృశ్చిక లగ్నంలో Ayyappa జన్మించాడు. ఆ తరువాత తండ్రి అయిన జగత్పిత ఆజ్ఞ మేరకు పంపా సరోవర తీర ప్రాంతంలో కంఠంలో మణిమాలతో శిశురూపంలో అవతరించాడు స్వామి. ఆ సమయంలో దైవ ప్రేరణ వలన వేట నిమిత్తం అటుగా వచ్చిన పందళ దేశాధీశుడు, గొప్ప శివభక్తుడు అయిన రాజశేఖరుడు సంతానం లేక అల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఆ శిశువును ప్రసాదించాడని తలచి ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, ఇంకొందరు రెండు పేర్లు కలిపి Ayyappa అని పిలిచేవారు. తగిన వయస్సు రాగానే మహారాజు Ayyappa కు రాజ్య పట్టాభిషేకం జరపాలని అనుకున్నాడు. కానీ తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వద్దని తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు మణికంఠుడు. అందుకు నియమం ఏమిటంటే తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడుతుందో అక్కడ తనకు ఆలయం నిర్మించాలని చెప్పాడు. అలా కట్టిన ఆలయమే శబరిమల ఆలయం.
sabarimala ఆలయ నిర్మాణంలో పరశురాముడు కీలక పాత్ర పోషించారు. అక్కడ Ayyappa స్థిర నివాసం ఏర్పరచుకుని భక్తుల పూజలందుకుంటున్నాడని చరిత్ర విదితం. అధికారిక సమాచారం ప్రకారం మొదటిలో శబరిమలకు వెళ్ళడానికి ఎరుమేలి అని పిలువబడే ఒకే ఒక్క మార్గం ఉండేది. మాస పూజలకు, ప్రత్యేక పూజలకు ఆలయ సిబ్బంది, తాంత్రి, మేల్శాంతి వంటి వారెవరైనా ఈ మార్గంలోనే వెళ్ళి వచ్చేవారు. పూర్తిగా అడవి ప్రాంతం కావడం చేత ఆలయానికి ఎప్పుడు ఎవరు వెళ్లాలన్నా బృందాలుగా మాత్రమే వెళ్లేవారు. అందుకే భక్తులు కూడా జట్లుగా వెళ్లడం ఆనవాయితీగా వస్తోంది. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం అంటే పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో డెబ్బై మంది sabarimala yatra చేశారని, ఆ సంవత్సరం అన్ని ఖర్చులు పోను ఆలయానికి వచ్చిన ఆదాయం ఏడు రూపాయలని పందళ రాజవంశీయుల రికార్డులలో ప్రస్తావించబడి ఉంది. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం వరకు sabarimala Ayyappa ఆలయ పైకప్పు కేవలం ఎండుగడ్డి ఆకులతో కప్పబడి ఉండేది. అక్కడే స్వామి శిలా విగ్రహానికి పూజలు జరిగేవి. కొన్ని దశాబ్దాల క్రితం దేవాలయం అగ్ని ప్రమాదానికి గురి కావడంతో మరల ఆలయాన్ని పునర్నిర్మించినట్లు తెలుస్తోంది. ఈసారి శిలా విగ్రహానికి బదులు Ayyappa విగ్రహాన్ని పంచలోహాలతో తయారు చేయించి ప్రతిష్ఠించారు. పంచలోహ విగ్రహం ప్రతిష్ఠించాకే sabarimala వైభవం పెరిగిందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఈ దేవాలయం పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు ట్రావెన్కోర్ మహారాజా సంస్థానం వారి ఆధీనంలో ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆలయ బాధ్యతలు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వారికి అప్పగించబడ్డాయి. ఆ తరువాత భక్తుల సంఖ్య గణనీయంగా పెరగడంతో జ్యోతి దర్శనానికే కాకుండా మండల పూజలకు కూడా sabarimala ఆలయం తెరవడం మొదలుపెట్టారు. పంబా ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలో చాలక్కాయ మార్గం, వడిపెరియార్ మార్గం ఏర్పడిన తరువాత శబరిమలకు వచ్చే భక్తుల తాకిడి బాగా పెరిగింది. పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం నుండి భక్తుల సంఖ్య ఇంకా పెరగడంతో విషు, పంకుని ఉత్తారం, ఓణం వంటి పండుగ దినాలలో కూడా ఆలయాన్ని తెరవడం ప్రారంభించారు. శబరిమలకు వచ్చే భక్తులు పెరగడాన్ని చూసి కొందరికి కన్నుకుట్టి పంతొమ్మిది వందల యాభైలో దేవాలయాన్ని, విగ్రహాన్ని ధ్వంసం చేశారు. అలా పరశురామ నిర్మితమైన దేవాలయం మూడుసార్లు అగ్నికి ఆహుతి అయ్యింది. భక్తుల విరాళాలతో దేవస్థానం బోర్డు వారు ఇప్పుడున్న ఆలయాన్ని పునర్నిర్మించి ఇప్పుడు మనకు కనిపించే స్వామివారి పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్ని చెంగనూరు వాస్తవ్యులైన శ్రీ ayyappan, శ్రీ నీలకంఠన్ అనే శిల్పులు తయారు చేసినట్లు తెలుస్తోంది.
దేవస్థానం ముఖ్య తాంత్రి అయిన శ్రీ కాంతారు శంకరతాంత్రి పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ ఏడవ తేదీన వేద పండితుల మంత్రాలు, భక్తుల శరణుఘోషల మధ్య ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి వరకు కేరళీ కేళి విగ్రహంగా కీర్తించబడిన Ayyappa అక్కడి నుంచి భారత కేళి విగ్రహంగా కీర్తించబడుతూ ఈనాడు భూతళ కేళి విగ్రహంగా ప్రపంచమంతటా పూజింపబడుతున్నాడు. ఈ విషయంలో శబరిమల తపస్వి శ్రీ విమోచనానంద స్వామి కృషి ఎంతో మెచ్చుకోదగ్గది. పంతొమ్మిది వందల యాభైలో శబరిమలలోని Ayyappa ఆలయం అగ్నికి ఆహుతైనప్పుడు శ్రీ విమోచనానంద స్వామి హిమాలయాలలో సంచరిస్తూ బదరీనాథ్లో ఉన్నప్పుడు ఈ వార్త విన్నారు. శబరిమల ఆలయాన్ని ధ్వంసం చేశారు కాబట్టి భారతదేశమంతటా Ayyappa ఆలయాలు నిర్మించి అతి త్వరలో ప్రపంచమంతటా స్వామిని కీర్తించేటట్లు చేస్తానని శపథం చేశారాయన. ఆ మహానుభావుడు కాశీ, హరిద్వార్, పూనా, ముంబై, కరుపత్తూరు, శ్రీరంగపట్టణం మొదలైన ప్రాంతాలలో Ayyappa ఆలయాలు నిర్మింపజేయడానికి దోహదపడ్డారు. ఆయన కోరిక నెరవేరి దేశమంతటా ఎన్నో Ayyappa ఆలయాలు నిర్మితమవ్వడమే కాకుండా దేశ విదేశాల నుంచి భక్తులు శబరిమలకు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల ఎనభైకి వచ్చేసరికి శబరిమలకు వచ్చే భక్తుల సంఖ్య మరింతగా పెరిగిపోవడంతో దేవస్థానం బోర్డు వారు శ్రద్ధ తీసుకుని పంబపై వంతెన, పంబ నుండి విద్యుత్ దీపాలు, మంచినీటి కుళాయిలు, స్వాముల విశ్రాంతి కోసం పెద్ద పెద్ద షెడ్లు నిర్మించినట్లు ఆలయ రికార్డ్స్ పేర్కొంటున్నాయి. ఇక శబరిమల పేరు చెప్పగానే అందరికీ గుర్తుకు వచ్చేది పదునెట్టాంబడిగా పిలువబడే పద్దెనిమిది బంగారు మెట్లు. Ayyappa Swamy సన్నిధానంలోని పదునెట్టాంబడిని స్వయంగా పరశురాముడే నిర్మించారు. ఆ రాతి మెట్లపైనే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు భక్తులు ఎక్కేవారు. ఈ మెట్లను తాకడం వల్ల తమ పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. స్వాములు వెళ్లే పడిని బట్టి ఆ మెట్టుపై కొబ్బరికాయ కొట్టి మెట్లెక్కే ఆచారం ఉండేది. అందువల్ల మెట్లు కొంతమేర అరిగిపోయాయి. పైగా అలా మెట్లపై కొబ్బరికాయలు కొట్టడం వలన ఆ ముక్కలు కాళ్లకు గుచ్చుకుని భక్తులు ఇబ్బంది పడేవారు. దానితో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భక్తుల విరాళాలతో ఆ పద్దెనిమిది మెట్లకు పంచలోహ కవచాన్ని మంత్రసహితంగా కప్పివేశారు. దీనివలన పద్దెనిమిది మెట్లు ఎక్కడం స్వాములకు సులభతరమైంది. దీనికి ముందు భక్తుల రద్దీ పెరగడం వలన తొక్కిసలాటలు లేకుండా ఉండటానికి వీలుగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టి దానిపై నుండి పద్దెనిమిది మెట్లు ఎక్కిన తరువాత క్యూలో వెళ్లడానికి ఏర్పాట్లు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి అక్కడ స్థిర నిర్మాణాలు ఎన్నో చేయడం వలన శబరిమల స్వరూపం పూర్తిగా మారిపోయింది. బెంగళూరుకు చెందిన భక్తుడొకరు శబరిమల ఆలయం పైన బంగారు రేకులతో తాపడం చేయడానికి పూనుకుని రెండు వేలవ సంవత్సరంలో పూర్తి చేయడంతో శబరిమల స్వర్ణ దేవాలయంగా మారింది.
sabarimala ఆలయంలో వంశపారంపర్య ముఖ్య పూజారిని తాంత్రి లేక తంత్రి అని పిలుస్తారు. పరశురాముడు వీరిని పూజ కొరకు ఆంధ్ర కృష్ణా జిల్లా నుండి తీసుకెళ్లారని చెబుతారు. ప్రస్తుతం శ్రీ రాజీవ్ తాంత్రి ఆధ్వర్యంలో శబరిమల దేవాలయంలో పూజలు జరుపబడుతున్నాయి. శబరిమల దేవాలయంలో పూజలు జరిపించడానికి మేల్శాంతిగా పిలువబడే పూజారిని ప్రతి సంవత్సరం లాటరీ ద్వారా ఎన్నుకుంటారు. దేవస్థానం వారికి వచ్చిన దరఖాస్తులను పరిశీలించిన తరువాత వాటిలో పదింటిని ఎంపిక చేసి ఆ పేర్లను చీటీలపై రాసి ఒక డబ్బాలో ఉంచుతారు. దానిని Ayyappa విగ్రహం ముందుంచి ఒక చిన్న పిల్లవాని చేత లాటరీ తీయిస్తారు. అందులో ఎవరి పేరు వస్తే వారు ఆ సంవత్సరానికి శబరిమలలో మేల్శాంతిగా వ్యవహరిస్తారు. ఇక స్వామివారి ఆభరణాలను పందళలో భద్రపరచి ఉంచుతారు. ప్రతి ఏటా జనవరి పద్నాలుగవ తారీఖు నాటికి, అంటే మకర సంక్రాంతి రోజున పందళం నుంచి శబరిమలకు మూడు పెట్టెలలో ఎనభై నాలుగు కిలోమీటర్ల అడవి మార్గంలో నడుచుకుంటూ మోసుకు వస్తారు. ఈ ఆభరణాలు తేవడానికి పందళంలోని భాస్కరన్ పిళ్ళై వారి కుటుంబం బాధ్యత వహిస్తుంది. వీరు మొత్తం పదకొండు మంది. వారంతా అరవై ఐదు రోజులు దీక్షలో ఉండి తిరువాభరణాలను శబరిమలకు తీసుకువస్తారు. వీరు జనవరి పన్నెండు మధ్యాహ్నం పందళం నుండి బయలుదేరి మధ్యలో రెండు రాత్రుళ్లు విశ్రాంతి తీసుకుని పద్నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు శబరిమల సన్నిధానం చేరతారు. ఆభరణాల వెంట పందళ రాజవంశస్థులలో పెద్దవాడు కత్తిపట్టుకుని నీలిమల వరకు వచ్చి అక్కడ విశ్రమిస్తాడు. తిరు ఆభరణాలు స్వామివారికి అలంకరించి కర్పూర హారతి గుళ్ళో ఇవ్వగానే తూర్పు దిక్కు పొన్నాంబళమేడు నుండి భక్తులకు జ్యోతి దర్శనమవుతుంది. ఇరుముడి లేకుండా తాంత్రి, పందళరాజు తిరు ఆభరణాలు మోసేవారు పదునెనిమిది మెట్లెక్కుతారు. మరల జనవరి ఇరవైవ తారీఖు నాడు పందళరాజు వెంటరాగా తిరు ఆభరణాల మూడు పెట్టెలను తిరిగి పందళం తీసుకువెళ్లి భద్రపరుస్తారు. ఇలా ప్రతి ఏటా స్వామివారి ఆభరణాలు తరలిస్తున్న సమయంలో వాటికి రక్షణగా ఆకాశంలో ఒక గరుడ పక్షి తిరుగుతుండడం స్వామివారి లీలగా భక్తులు భావిస్తారు. ఇక Ayyappa మాలధారణ చేసిన నలభై ఒక్క రోజుల పాటు నల్లటి వస్త్రాలు ధరించడానికి కారణం విషయానికి వస్తే, నవగ్రహాల ప్రభావం మానవలోకంలో దుష్ప్రభావం చూపించకుండా శని, రాహు, కేతు మొదలైన గ్రహాల వల్ల ఆపదలు రాకుండా సదా కాపాడే మహిమాన్వితమైన దైవం Ayyappa Swamy. Ayyappa భక్తులపై తన ప్రభావం చూపించనని శని భగవానుడు Ayyappa కు వాగ్దానం చేశాడు. అందుకే శనికి ప్రీతిపాత్రమైన నల్లని దుస్తులను తన దీక్షాకాలంలో ధరించాలని Ayyappa మానవులకు నియమం పెట్టాడు. దీక్ష సమయంలో ఒక్కసారి నల్లని దుస్తులను ధరించిన వారికి జీవితాంతం శని ప్రభావం ఉండదని Ayyappa స్వాముల నమ్మకం. స్వామియే శరణమయ్యప్ప.
అవకాశం ఉన్నవారు మెంబర్స్గా చేరి ఛానల్కి ఆర్థికంగా తోడ్పడుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకూడదనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీకు తెలిసిన తెలుసుకోదలచిన విషయాలను క్రింద కామెంట్ బాక్స్లో తప్పక తెలియజేయండి. వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచిన మన సోషల్ మీడియా లింక్స్ కూడా ఫాలో అవుతారని ఆశిస్తున్నాను.